45వ డివిజన్లోని గౌతమి కాలనీలో రజక కాలనీలో ఉన్నామండి. ప్రస్తుతానికి ప్రచారం చేసుకోవడం జరిగింది. ప్రచారం చేసుకుంటూ వెళ్తున్న దారిలో పెద్ద డ్రైనేజీ కాలువ పక్కన ఇళ్లని ఏర్పాటు చేసుకొని అందులోనే నివసిస్తూ ఉన్నారండి చాలా మంది జనాలు. అయితే ఆ రోడ్డుగానే పొద్దున్నే వాకింగ్ గా వెళ్ళాలన్నా కూడా, లేదంటే రజక కాలనీలో నుంచి వెళ్ళాలన్నా, కుమ్మరి కాలనీలోనికి వెళ్ళాలన్నా కూడా ప్రజలందరూ అదే రోడ్డు మార్గాన్ని వాడాల్సి వస్తుంది. పక్కనే బరియల్ గ్రౌండ్ కూడా చాలా అతిపెద్ద బరియల్ గ్రౌండ్ ఉండడం జరిగిందండి. దానికోసం వచ్చే వెహికల్స్ కానివ్వండి, లేదంటే జన సందోహం కానివ్వండి, అదే మార్గం గుండా రావాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఒక వెహికల్, ఒక వాహనం ఇటు వస్తుంటే దానికి ఎదురుగా ఇంకొక వాహనం వస్తే కాలువలో పడిపోయే పరిస్థితి అక్కడ నెలకొల్తూ ఎంతో మంది పిల్లలు, చాలా మంది పిల్లలు అక్కడ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. డ్రైనేజ్ మధ్యలోనే ఇళ్లను ఏర్పాటు చేసుకోవడం వల్ల అక్కడున్న చిన్న పిల్లలు కూడా అందులో పడిపోతూ ఉండడం జరిగిందండి. అయితే మన ప్రభుత్వం వచ్చి రాగానే ఆ సమస్య మీద దృష్టి పెట్టి దానికి ఒక కాంపౌండ్ వాల్ కట్టించి ఇళ్ళకి మనం ఆ వాల్ నుంచి ఆ డ్రైనేజ్ దాటడానికి ఇళ్ల మీద ఒక స్లాబుల్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి సౌకర్యవంతంగా అక్కడ నివసించే యోగ్యాన్ని కల్పిస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ముందుగానే వారికి అక్కడ నివసిస్తున్న వాళ్ళకి టిడ్కో ఇళ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం వారి అక్రమ ఆర్జన కోసం వారికి ఇళ్లని ఇవ్వకుండా అలాగే వదిలేసి వారిని ఇలాంటి అధోగతి పాలు చెందిస్తూ అదే డ్రైనేజీ పక్కన వాళ్ళని నివసిస్తున్నా కూడా ఏ ఒక్క నాయకుడు ఇప్పుడు దాకా పట్టించుకోకుండా, వారి బాధల్ని గమనించుకోకుండా, ఎంతో మంది అందులో పడిపోతున్నా కూడా పట్టించుకోకుండా, రోగాలు పాలయ్యి ఇబ్బంది పడుతున్నా, డ్రైనేజీ వల్ల దాని నుంచి వచ్చే దోమల వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నా కూడా ఏ ఒక్క నాయకుడు ఇంతవరకు గడిచిన 5 ఏళ్లలో వచ్చి చూసింది లేదు అని ప్రజలందరూ ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. మన ప్రభుత్వం వచ్చి రాగానే దానికి కాంపౌండ్ వాల్ కట్టిస్తాము, ఇక్కడ మంచినీటి సమస్య ఎంతో ఉంది, దాన్ని కూడా మేము పరిష్కరిస్తాము. రోడ్డు అనేది చాలా కుంగిపోయి ప్రతి ఒక్క వాహనదారుడిని ఎంతో ఇబ్బందికరంగా మారి వాళ్ళకి యాక్సిడెంట్లు అయ్యి ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కూడా మేము గమనించి కాస్త వైడ్ చేసే ప్రయత్నం చేయబోతున్నామండి. ఇక్కడ ప్రజలందరికీ ఆ హామీ ఇచ్చి మేము ఆ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తూ సాగుతున్నాము. స్థానికంగా రజక కాలనీలో 500 పైగా నివాసిస్తులు ఉన్నారండి. ఇక్కడ వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్, కనీసం 50 మంది కూడా పట్టనటువంటి ఒక కమ్యూనిటీ హాల్ని ఉంది. దాంట్లో ఎన్ని రకాలైన సదుపాయాలు లేక వాళ్ళు ఏ చిన్న కార్యక్రమం చేసుకోవాలన్నా ఎన్నో రకాల ఇబ్బందులు పాలవుతున్నారు. ఇందాక మేము పేర్కొన్నట్టు ఈ డ్రైనేజీ వ్యవస్థ కూడా గత tdp ప్రభుత్వంలో ఏర్పడిన ఆ కాస్త డ్రైనేజీ సిస్టమ్ కూడా ఇప్పుడు ఏమాత్రం అభివృద్ధికి చెందకుండా దానికి ఎలాంటి రిపేరు లేకుండా అధోగతి పాల్లో అది ఉంది. ఇక్కడ కమ్యూనిటీ సమస్య ఏదైతే ఉందో, ఒక కమ్యూనిటీ హాల్ సమస్య ఏదైతే ఉందో దానికి పైన ఫ్లోర్ను ఒకటి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అది ఎంతో చాలా చిన్న పనండి. కంపల్సరీగా మన గవర్నమెంట్ వచ్చి రాగానే దానిపైన ఒక ఫ్లోర్ వేసి ప్రతి ఒక్కరికి వారి చిన్న చితక కార్యక్రమాలు జరుపుకునే విధంగా మేము ఏర్పాటు చేస్తాము అని చెప్పి ప్రజలందరికీ నా తరపుగా హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నాను.